అందరికీ నమస్కారం. నేను మీ doctor Sahitya Bommidi, consultant obstetrician and gynaecologist. నేను ఈరోజు మాట్లాడబోయే టాపిక్ ప్రెగ్నెంట్ మదర్స్లో బ్లీడింగ్. అసలు బ్లీడింగ్ గల కారణాలు ఏంటి, ఎందువలన వస్తుంది, అది ఉన్నప్పుడు మీరు ఎంతవరకు ప్యానిక్ అవ్వటం అవసరము, అంటే ఏ ఏ ట్రైమిస్టర్లో బ్లీడింగ్ అయితే ఏ ఏ ఇబ్బందులు రావచ్చు అన్న విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. సో యూజువల్గా ప్రెగ్నెన్సీ అనేది 3 త్రైమాసికాలుగా డివైడ్ చేస్తామండి. ఫస్ట్ 3 నెలల్ని ఫస్ట్ ట్రైమిస్టర్ అని అంటాము, రెండో 3 నెలల్ని సెకండ్ ట్రైమిస్టర్ అంటాము, లాస్ట్ 3 నెలల్ని థర్డ్ ట్రైమిస్టర్ అని అంటాము. సో ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో కనుక బ్లీడింగ్ కనుక ఉన్నట్టయితే most of the times implantation bleeding అని అంటాం. ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటే ఏంటి అంటే, ఎప్పుడైతే ఈ గర్భం ఫామ్ అవుతుందో అది వెళ్ళి గర్భసంచిలో ఇంప్లాంట్ అయ్యేటప్పుడు కొంత బ్లీడింగ్ అనేది వస్తూ ఉంటుంది. అది కామన్గా ప్రతి ప్రెగ్నెంట్ మదర్స్లో కూడా ఇది చూస్తూ ఉంటాము. ఆ ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ వలన ప్రెగ్నెన్సీ పోతుందా అంటే అలా ఏమీ ఉండదండి. యూజువల్గా అలాంటి బ్లీడింగ్ వచ్చినా కూడాను ప్రెగ్నెన్సీ అనేది హెల్దీగా టర్మ్ వరకు వెళ్ళే అవకాశం మేము చాలా మందిలో చూస్తూ ఉంటాము. సో ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అనేది కామన్గా ఉంటుంది, దానికి మీరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం ఎటువంటి అవసరం లేదు. సెకండ్ది ఏంటి అంటే, సెకండ్ కారణం ఏమై ఉండొచ్చు అంటే అబార్షన్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో ఈ అబార్షన్ ఉందా లేదా, లేకపోతే ఎందువలన అయ్యింది అనేది తెలుసుకోవటానికి మీరు వెంటనే బ్లీడింగ్ అయిన సమయంలో గైనకాలజిస్ట్ని సంప్రదించినట్టయితే వాళ్ళు స్కాన్ చేసి అసలు ఏమన్నా లోపల ఏమన్నా బ్లీడింగ్ ఏమన్నా ఉందా, లేకపోతే అబార్ట్ అవుతుందా అన్న విషయాల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకవేళ అలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ కనుక లేనట్టయితే దానికి మీరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో రీఅష్యూరెన్స్ లాంటివి ఇచ్చేసి మిమ్మల్ని ఇంటికి పంపించేస్తారు. అలా కాకుండా రెండో త్రైమాసికంలో అంటే సెకండ్ ట్రైమిస్టర్లో కనుక బ్లీడింగ్ కనుక ఉన్నట్టయితే మాయ ఎక్కడుంది అన్నది తెలుసుకోవటం తప్పనిసరిగా అవసరం. అంటే ఇలాంటి సమయంలో యూజువల్గా లో లయింగ్ ప్లెసెంటా అంటే ప్లెసెంటా అనేది యూజువల్గా ఫండస్లో అంటే గర్భసంచి పై భాగంలో ఇంప్లాంట్ అవ్వటం అనేది నార్మల్గా ఉంటుంది. అలా కాకుండా కింద భాగంలో గనక ఇంప్లాంట్ అయితే దాన్ని మనం లో లయింగ్ ప్లెసెంటా అని కానీ ప్లెసెంటా ప్రీవియా అని కానీ అంటాము. సో ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం యూజువల్గా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అంటే హస్బెండ్ అండ్ వైఫ్ కలవకుండా ఉండటము, కాన్స్టిపేషన్ రాకుండా ఉండటము, ఇలాంటివన్నీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఉందా లేదా అని తెలుసుకొని ఒకవేళ రిపీటెడ్ ఎపిసోడ్స్ ఆఫ్ బ్లీడింగ్ కనుక ఉన్నట్టయితే అడ్మిట్ చేసి బ్లడ్ ఇవ్వాల్సి ఉండటము, లేకపోతే ఎర్లీగా డెలివరీ చేయాల్సిన అవసరం అనేది చూస్తూ ఉంటాం. అలా కాకుండా లాస్ట్ 3 నెలల్లో కనుక ఒకవేళ ఏమన్నా ఇలాంటి బ్లీడింగ్ కనుక కనిపిస్తూ ఉంటే నేను ముందుగానే చెప్పినట్టు లో లయింగ్ ప్లెసెంటా కానీ ప్లెసెంటా ప్రీవియా కానీ ఉందా లేదా అని అన్నది చూసుకోవాలి. ఒకవేళ అలాంటివి కనుక ఏమీ లేనట్టయితే ఒకవేళ అలాంటివి కనుక ఏమీ లేనట్టయితే మామూలుగా అంటే డెలివరీ అయ్యే అవకాశం ఉండే ముందు కూడాను ప్రిపేర్ చేయటానికి కొంతవరకు అంటే మ్యూకస్ అసోసియేటెడ్ బ్లీడింగ్ అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఏ ఏ ట్రైమిస్టర్లో ఎటువంటి బ్లీడింగ్ ఉంది, ఏ రంగులో ఉంది, ఏ విధంగా ఉంది, అల్ట్రాసౌండ్ చేసిన తర్వాత మనకి మాయ ఏ ప్రదేశంలో ఉంది అన్న విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకున్నట్టయితే మనం అంటే అసలు డెలివరీ అవుతుందా లేదా ఇలాంటి విషయాలు మీ గైనకాలజిస్ట్ని సంప్రదించినట్టయితే ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క ట్రీట్మెంట్ అనేది ఉంటుందండి. సో మీ ఆబ్స్టెట్రిషియన్తో మీరు డిస్కస్ చేసుకున్న తర్వాత ఏ ట్రీట్మెంట్ మీకు మీ బిడ్డకి మంచిది అయితే ఆ ట్రీట్మెంట్కి వెళ్ళటం అనేది మంచిది. సో నేను ఈరోజు చెప్పిన టాపిక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.